అన్నవరం దేవస్థానంలో దాతలకు ప్రత్యేక సౌకర్యాల కోసం డోనార్ ప్రివిలేజ్ కార్డులు అందుబాటులోకి రానున్నాయి. ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. విరాళాన్ని బట్టి సిల్వర్, గోల్డ్ కార్డులను దాతలకు అందజేస్తారు. ఈ కార్డు కలిగిన వారు దేవస్థానాన్ని సంప్రదించిన వెంటనే దర్శనం, వసతి పొందేందుకు వీలవుతుంది. ఆలయం సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి దేవస్థానం యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. వేములవాడ రాజన్న ఆలయంలో చేపట్టనున్న అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమీక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో రాజన్న ఆలయానికి 50 కోట్ల రూపాయలను కేటాయించిన నేపథ్యంలో టెంపుల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ పనులను చేపట్టనుంది. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ స్థపతి శ్రీవల్లి నాయగం ఆలయ అధికారులతో సమీక్షించారు. మొదటి దశలో ప్రాకార మండపం, మహామండప విస్తరణ, అభిషేక, నిత్య కళ్యాణ మండపాలు, నిత్య నివేదనశాల, సత్యనారాయణ వ్రత మండప నిర్మాణానికి ప్రణాళిక, అంచనాలు రూపొందించాలని అధికారులకు సూచించారు. సమీక్షా సమావేశంలో ఆలయ EO Vinod Reddy, EE Rajesh, DE Raghunandan, AE Nagaraju పాల్గొన్నారు.